Hi hello friends, welcome back to my channel Kirak videos. So లేటెస్ట్గా కిట్టిగాడు ఇప్పుడే వీడియో వదిలాడండి, ఇప్పుడే చూశాను. నేను చూసే టైంకి ట్వంటీ ఫైవ్ మినిట్స్ అవుతుంది అతను వీడియో పెట్టేసి. అప్పటికే ఒక త్రీ కే వ్యూస్ అయితే వచ్చాయి, త్రీ హండ్రెడ్కి పైగా లైక్స్ అయితే వచ్చాయండి. సో ఇప్పుడు అందులో చూసినట్టయితే అతను ఇంకా ఇంకా చిన్న పిల్లల మాదిరిగా అయితే బిహేవ్ చేస్తున్నాడు. అది చిన్న పిల్లలు చేస్తే చాలా బాగుంటుంది, కానీ ఇంత ఎత్తుకు ఎత్తి ఎదిగి ఇప్పుడు అలా చిన్నపిల్లలాగా యాక్టింగ్ చేస్తే మాత్రం చూడడానికి కూడా చాలా చండాలంగా అసహ్యంగా ఉందండి. అలా బిహేవ్ చేస్తున్నాడు. నిన్న వీడియో చూసినట్లయితే చిన్నపిల్లల కాళ్ళు కొట్టుకోవడము, గెంతడము, ఏంటండి ఆ చండాలంగా. ఇంకా వేరే వీళ్ళకి కంటెంటే దొరకలేదు ఆ వీడియోస్ చేయడానికి. ఆ పిల్లలైతే ఇద్దరు భయపడిపోతున్నారండి. ఎప్పుడు ఇవే వీడియోస్ ఉంటారు, అదే కెమెరా ఆన్ చేయగానే ఇలా యాక్ట్ చేయాలా ఫ్రెండ్స్? డే అంతా వీళ్ళు ఏ పని చేయట్లేరా? వండుకోవడం, తినడము, పిల్లల్ని చూసుకోవడం, తినిపించడం ఏమీ చేయట్లేదు. ఒక పది పదిహేను నిమిషాల వీడియో మాత్రం పెడుతున్నారు. ఒక ఒక అర్ధ గంట ఏమో యాక్ట్ చేస్తున్నట్టున్నారు, అటు ఇటు తిప్పలు పడి. చూడండి మీరు గమనిస్తే నిన్నటి వీడియోలో ఎడిటింగ్లు చేసి చేసి ఆ నెక్స్ట్ ఇలా యాక్ట్ చేయనేసి అక్కడ కట్ చేసేసి మళ్ళీ ఆన్ చేస్తున్నారు, ఇలా యాక్ట్ చేయనేసి చెప్పేసి. తెలిసిపోతుంది కదా ఫ్రెండ్స్ అది యాక్టింగ్గా రియల్. మధ్య మధ్యలో ఎడిటింగ్స్ ఎందుకు వస్తాయి? వీళ్ళు మళ్ళీ కెమెరా దగ్గరకు వచ్చి ఆఫ్ చేసి మళ్ళీ యాక్టింగ్ చేసి మళ్ళీ వచ్చి ఆన్ చేసి ఇలా చూపిస్తున్నారు. ఇదైతే అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్ బాగా. ఇప్పుడైతే అతను ఎక్కడికో తీసుకెళ్తున్నారట ఆయుర్వేద కాడికి, అది కూడా ఓన్లీ కార్లు వెళ్ళేది పెడతారు. ఎటో షికార్కి వెళ్ళి అయితే వచ్చేస్తారు, కానీ వెళ్ళింది మాత్రం చూపియరు, ఇది మాత్రం కంపల్సరీ. సో వీళ్ళ వీడియో చూసాక నాకు మాత్రం చెండాలంగా అనిపిస్తుంది అతను అలా బిహేవ్. అసలు వీడియో యూట్యూబ్ ఎలా తీసుకుంటుందో అర్థం అవ్వట్లేదు. అతను అలా కట్టేయడము చైర్కి, వీడియో యూట్యూబ్ అయితే ఎలా తీసుకుంటుందో అర్థం అవ్వట్లేదు. అతను ప కూర్చుంటే మాత్రం లేవనికి రాదా, కాళ్ళైతే కట్టేయలేదు కదా.